మీ అందరికీ నేను మళ్ళా మళ్ళా చెప్తున్నా, మన పార్టీల లీడరు, కార్యకర్తలు, వీళ్ళు వాళ్ళని కాదు, ప్రతి ఒక్కరు అందరూ గ్రోక్ను వాడాలి, టెక్నాలజీని వినియోగం చెయ్యాలి, ఎప్పటికప్పుడు సాంకేతికంగా కూడా అప్డేట్ కావాలి మనం. అగ్గో ఏంది పిల్ల ఏమేమో అంటున్నావు, ఎవరు అప్డేట్ కావాలి, ఏమా కథ, ఇంతకు ఈ మాటలు ఎవరు చెప్పిల్లు అని అంటారా? చెప్పుడెందుకు, మీరే చూడుండ్లి.
పార్టీ నేతలు కార్యకర్తలు అందరూ గ్రోకును వాడాలి, టెక్నాలజీని వినియోగం చేసుకోవాలి. ఎప్పటికప్పుడు సాంకేతికంగా మనం అప్డేట్గా ఉంటేనే మనం అభివృద్ధి సాధించగలుగుతాం, విజయ పదంలో ముందరికి పోగలుగుతాం అని ఎవరన్నారు ఎరకనా? BRS పార్టీ పెద్ద కేసీఆర్ సార్ అన్నాడయ్యా. ఇక గ్రోక్లో ఎటువంటి సమాచారం అయినా మనకు దొరుకుతుంది. BRS రజతోత్సవ కార్యక్రమాల ముచ్చట్లల్లా గురువారం పార్టీ నేతలతోని కేసీఆర్ సారు ఎర్రబెల్లి నివాసంలో కరీంనగర్, ఆదిలాబాద్ ఉమ్మడి జిల్లాల పార్టీ ముఖ్య నాయకులతోని ఒక సమావేశాన్ని అయితే గట్టిగానే ఏర్పాటు చేసిండు. ఇక ఈ సందర్భంగా చాలా విషయాలను మాట్లాడుకుంటూ వచ్చిండు. BRS పార్టీని ఎట్లా పైకి తీసుకురావాలి, మనం పబ్లిక్లలోకి ఎట్లా పోవాలి, ఇప్పుడు ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీని ఎట్లా గద్దె దించాలి, ఎటువంటి వ్యూహ రచనలు చేయాలి, ఎవరితో ఎట్లుండాలి, పబ్లిక్ ను మన వైపు తిప్పుకోవాలంటే మనం ఏం చేయాలనే వాటి మీద బాగానే అన్ని విషయాలు పురాగా మాట్లాడిండు. ఇక అన్ని మాట్లాడిన తర్వాత ఈ ముచ్చట్లు కూడా చెప్పుకుంటా వచ్చిండు. ఈ నెల 27న వరంగల్లో నిర్వహణ చేయబోతున్నటువంటి బహిరంగ సభ పార్టీ రజతోత్సవ కార్యక్రమంలో సమావేశాలలో ప్రతి ఒక్క గల్లీ లీడర్స్తో పార్టిసిపేట్ చేయాలని చెప్పిండు. అంతేనే కాకుండా ఆయా జిల్లాల ముఖ్య నేతలు, అదే మెయిన్ లీడర్స్ అంటాం కదా, వాళ్ళందరికీ దిశానిర్దేశాన్ని కూడా డిసైడ్ చేసిండు. పబ్లిక్లలోనే ఉండాలి, ప్రజల పక్షాన మనం నిరంతరం పోరాడుతూనే ఉండాలి, రాష్ట్రంలో మళ్ళీ మనదే అధికారం, ఇది పక్కా ఫిక్స్ రాసి పెట్టుకోండి, అందులో ఎటువంటి డౌట్ అనుమానాలు వద్దే వద్దని చెప్పి కేసీఆర్ సార్ చెప్పుకుంటా వచ్చిండు. ఉత్తర Telangana లో కొన్ని చోట్ల మాత్రమే BRS BJP మధ్య పోటా పోటీ హమితుమి అన్నట్టు ఉన్నది. కాంగ్రెస్ ఏ కోశాన కూడా మన పోటీలా కనబడతలేదని చెప్పి కొంచెం ఎడ్డించినట్టే కూడా మాట్లాడుకుంటూ వచ్చిండు. అన్ని నియోజకవర్గాలు సైతం బలంగా ఉన్నాయి, అందరం బ్రహ్మాండంగా గెలుస్తాం, వారు వన్ సైడ్ ఉండక తప్పదని చెప్పి ధీమాను కూడా వ్యక్తం చేసుకుంటూ వచ్చిండు. దేశంలో స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి ఏ సర్కారు కూడా ఇంతటి వ్యతిరేకతను మూట కట్టుకోలేదు. నేనే చెప్తున్నా, నా సీనియారిటీల గిసొంటి పార్టీని ఏడ చూడలేదు. ఈ కాంగ్రెస్ ప్రభుత్వానికి అంతటి వ్యతిరేకత వచ్చిందనంటే వాళ్ళు చేసిన తప్పులే కారణం. ఈ 15 నెలల కాలంలో మళ్ళీ BRS రావాలని ఓ పక్కన పబ్లిక్ కోరుకుంటున్నారు. తొందరలోనే రాష్ట్రంలో ఉప ఎన్నికలు వస్తాయి, అన్నింటా మన పార్టీ అభ్యర్థులే పక్కాగా గెలుస్తారు. అట్లనే కేంద్రంలో ఉన్నటువంటి ఈ BJP సర్కార్తోను కూడా పబ్లిక్ పెద్ద ఒరిగిందేం లేదు. 11 నెలల కాలంలో BJP వైఫల్యాన్ని పబ్లిక్లకు మనం తీసుకొని పోవాలి. MODI వల్ల దేశవ్యాప్తంగా రైతులు ఎందరో మంది చనిపోయిన్లు, చనిపోతూనే ఉన్నారు. చివరకు పదాన్ని క్షమాపణలు చెప్పుకునే పరిస్థితి వచ్చింది. ఇవాళ హెచ్సియుల జంతువులే లేవని రాష్ట్ర ప్రభుత్వం అంటున్నది. అక్కడ అన్ని రకాల జంతువులు ఉన్నాయని చెప్పి కేసీఆర్ చెప్పుకుంటూ వచ్చిండు.
BRS హయాంలో హరితహారం చేపట్టినామని చెప్పిండు అయ్యా. మేము సైతం పర్యావరణాన్ని కాపాడతామని చెప్పినటువంటి ఈ సర్కారు ఇప్పుడు విధ్వంసాన్ని సృష్టిస్తున్నది. మొత్తంగా పాలన చూస్తే గుండు సున్నానే. ఈ BJP సర్కారు కేంద్రంలో ఉన్నదన్న మాటే కానీ మన రాష్ట్రానికి ఒరిగింది లేదు, చేసింది ఏం లేదు. ఈ సర్కారే ఫెయిలు, కాంగ్రెసే ఫెయిలు, రేవంత్ రెడ్డి సార్ ఫెయిలే ఫెయిలు అని కొంచెం గట్టిగానే అక్కడ ఉన్న వాళ్ళకు ఊపిచ్చేటట్టుగా మాట్లాడుకుంటా వచ్చిండు కేసీఆర్ సారు. సరిగా ఎవరి పార్టీ గురించి వాళ్ళు గొప్పగా చెప్పుకుంటారు, ఎవరి అధికారంలోకి వాళ్ళు రావాలనే తాపత్రయం అందరికి ఉంటుంది. కానీ ఏదేమైనా కూడా రాబోయే రోజులల్లో చివరాఖరికి మళ్ళా కాంగ్రెసే వస్తుందా, లేకపోతే కాంగ్రెస్ను కాదని మళ్ళా పూర్వవైభవం తీసుకురానికే బీఆర్ఎస్కే పట్టం కడతారా పబ్లిక్? మనకు మాత్రం ఏం తెలుసు, ఎప్పుడు ఏమన్నా జరగవచ్చు ఈ రాజకీయంలల్లా. చూద్దాం.